Hi friends, welcome to our channel. Avani అయితే మావయ్య గారు మీ కాళ్ళు పట్టుకొని రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపెనీ అథారిటీస్ అన్నీ కూడా మీ అబ్బాయి అక్షయ్ గారి పేరు మీదే ఉండాలి. ఆయనకు టాలెంట్ అంతా కూడా ఉంది. ఆయన చేతుల మీదుగా మన బిజినెస్ రన్ అవుతేనే మన గ్రాఫ్ కూడా పెరుగుతుంది. మావయ్య గారు నాకు కంపెనీలో ఎటువంటి అథారిటీసీ వద్దు. అంతేకాదు మావయ్య గారు, అసలు నాకు ఈ జాబే వద్దు. దయచేసి ఆ డాక్యుమెంట్స్ మొత్తానికి సైన్ చేసి ఆయన పేరు మీద కంపెనీ మునపటిలానే ఉండేటట్టుగా మీరే చెయ్యాలి మావయ్య గారు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక పార్వతి వాళ్ళందరూ కూడా అలానే చూస్తూ ఉండంగా, సరే అయితే నా కోడలు చెప్పింది కాబట్టి చేస్తున్నానని చెప్పేసి మళ్ళీ ఇతవరకులానే బిజినెస్లన్నీ కూడా అక్షయ్ చూసుకున్నట్టుగా రాజేంద్ర ప్రసాద్ సైన్ చేసి డాక్యుమెంట్స్ అయితే పార్వతి ముఖం మీద విసిరి కొడతాడు కదా, పదండ్రా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక పల్లవి వితిన్ సెకండ్స్లో ఇంటికైతే వెళ్తుంది. నాన్న అమ్మేది అని అనగానే తలనొప్పిగా ఉందని ట్యాబ్లెట్ వేసుకొని పడుకుందిలే అమ్మా అని చెప్పి అనగానే, అవునా సరే నాన్న, మీకు ఒక విషయం చెప్పాలి. నీకో విషయం తెలుసా? మళ్ళీ ఇతవరకులానే కంపెనీ అథారిటీస్ అన్నీ కూడా అక్షయ్ బావ గారి మీదకే వచ్చేసాయి. ఇప్పుడు మళ్ళీ మనం ఏదో ఒకటి చెయ్యాలి డాడ్ అని అంటూ ఉండగా, బేబీ నిన్న మొత్తానికి కంపెనీకి వెళ్ళాను కదా, అక్కడ మనం ఒకరిని మన వైపుకు తిప్పుకున్నాం. అక్కడ ఏం జరుగుతుంది, అక్షయ్ పాస్వర్డ్స్ ఏంటి, అక్షయ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇటువంటివన్నీ తెలుసుకోబోతున్నాం. నేను ప్లాన్ అంతా రెడీ చేసి ఉంచాను బేబీ. ఇక ప్లాన్ వర్కౌట్ చేయటం ఒకటే ఆలస్యం అయ్యింది. మనం ఏం చేసినా ఈసారి అవని మీదకు వెళ్ళకూడదు. తొందరపాటు నిర్ణయాలతో, తొందరపాటు చర్యలతో కంపెనీని, ఇంటిని రోడ్డు మీదకు లాగేసేటట్టుగా, ఇక మొత్తానికి ఫుట్పాత్ మీద పడేటట్టుగా ప్లాన్ చేయాలి. నెక్స్ట్ స్టెప్ ఏదైనా బిజినెస్ ఉంటే దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే బాధ్యత ఇక అక్షయ్ పేరు మీద ఏమీ లేకపోవటంతో నువ్వు ఎంతగానో నీ బుట్టలో వేసుకున్న మీ అత్తయ్య పార్వతి ఇక మొత్తానికి అన్ని బాధ్యతలు ఇక నుంచి నీకు అప్ప చెప్తుంది బేబీ అని అనగానే, అవును డాడీ, ఇక ఎన్నాళ్ళ నుంచో మనం ఎదురు చూస్తున్న ఆ ఇంటి సభ్యులు అందరినీ కూడా రోడ్డును పడించే అవకాశం మన చేతికి మట్టంటుకోకుండా అక్షయ్ బావగారి మీదకు అంతా వెళ్ళేటట్టు పక్కా ప్లాన్ రెడీ అని మీరు చెప్పిన తర్వాత ఫుల్ హ్యాపీతో ఉన్నాను. ఎక్కువసేపు మాట్లాడితే అక్కడ అనుమానం వస్తుంది. బాయ్ డాడ్ అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతుంది. అమ్మో నా మొగుడేంటి ఇక్కడున్నాడు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు అని అడుగుతాడు. సైలెంట్గా వెళ్ళిపోతానని తప్పించుకొని వెళ్ళిపోతూ ఉండంగా, hello excuse me mister Pallavi madam, ఏంటండి అందరూ ఎప్పుడో వచ్చేసారు కదా, మరి మీరేంటి ఇప్పటిదాకా రాలేదు అని అనగానే, అంటే అవని అక్క నన్ను ఇప్పటిదాకా తిట్టింది బావా, అందుకోసమే అందరూ వచ్చినప్పటికీ కూడా నేను అక్కడే ఉండిపోవలసి వచ్చింది. అవని అక్క మళ్ళీ ఇంట్లోకి నేను వస్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఇక నేను మంచిదాన్ని అది ఇది అని చెప్పింది. నాకేం తెలుసు బావా, అవని అక్క తిడుతుంటుంటే తిట్టించుకొని వచ్చాను అని అనగానే, ఓహో మా అవని వదినకు నీకు క్లాస్ పీకిందా, అలా అయితే ఓకే వెళ్ళు వెళ్ళు అని అనగానే తింగరోడు ఇక వదినంటే చాలు ఏదైనా నమ్మేస్తాడు అని చెప్పేసి ఇదొకటి నాకు ఉపయోగకరమైంది అని చెప్పేసి ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత కొంతమంది బిజినెస్ డీలర్స్ వాళ్ళందరూ కూడా అవని పల్లవికి అయితే కాంట్రాక్ట్ అవుతారు. పల్లవి వాళ్ళతో మెసేజ్లు కూడా చేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అక్షయ్ వచ్చేసేసి ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత, సార్ ఇక ఒక్కరోజు మన ఆఫీస్ ఫైల్స్ అన్నీ కూడా తారుమారు అయిపోయినట్టు అయిపోయినాయి సార్. ఎంతైనా మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ ఆవిడ అవని మేడం ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇకనైనా మీరు ఇప్పుడు నిరూపించుకునే టైం సార్ మీది. అందుకోసమే మంచి మంచి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తోటి మన బిజినెస్ ముందుకు వెళ్ళాలి. మీ నాన్నగారు కూడా ముక్కు మీద వేలేసుకునే స్థితికి మీరు వెళ్తారని నాకు అనిపిస్తుంది సార్, మీ టాలెంట్ అటువంటిది అని చెప్పేసేసి తన పక్కన ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న ఒక ఎంప్లాయ్ అనటంతో అక్షయ్ మునగ చెట్టు అయితే ఎక్కిపోతూ ఉంటాడు. అంతేకాకుండా సార్ మనం ఎప్పటి నుంచో చేద్దామా వద్దా అనే ఒక ప్రాజెక్ట్ సార్, ఈ ప్రాజెక్ట్ కనుక మనం మార్కెట్లోకి తీసుకొని వెళ్ళామనుకోండి సార్, ఇంతకాలం ఒక లెక్క అయితే ఇప్పుడు మన బిజినెస్ డీల్స్, మన బిజినెస్ టర్న్ ఓవర్ మారిపోతుంది సార్ అని చెప్పంగానే, సరే అయితే ఎప్పటి నుంచో అనుమానంగా ఉన్నాం కదా ఆ ప్రాజెక్ట్ చేయాలా వద్దా అని, ఇప్పుడు ఏదైనా ఒక స్టెప్ ముందుకు వెళ్తేనే సక్సెస్ అవుతుంది, సో ఈ ప్రాజెక్ట్ మీద సైన్ చేస్తానని అక్షయ్ అయితే సైన్ అయితే చేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్షయ్ సైన్ చేసిన తర్వాత మొత్తానికి బిజినెస్ అంతా కూడా నార్మల్గా జరుగుతూనే ఉంటుంది కదా. ఇక ఆ నెక్స్ట్ డే అక్షయ్ ఇంట్లో ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక కొంతమంది బ్యాంక్ పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ అయితే తిన్నగా ఇంటికైతే వస్తారు. సార్ మీరేంటి తిన్నగా ఇంటికి వచ్చారు, నాతో ఏమైనా మాట్లాడాలా అని చెప్పేసి అనగానే, చూడండి మిస్టర్ అక్షయ్, మీరు ఏదో ఒక కొత్త ప్రాజెక్ట్ మీద సైన్ చేసినట్టున్నారు. మీరు తీసుకున్న ఒక నిర్ణయం ద్వారా మీ కంపెనీ ఒక్కసారిగా కొలాప్స్ అయిపోయింది. మీ షేర్ మార్కెట్స్ అన్నీ కూడా డౌన్ అయిపోయినాయి. ఈ రకంగా చూస్తే ఇంకొక నెలలో మీ కంపెనీ దివాలా తీస్తుందని నాకు అర్థమైపోయింది. అందుకోసమే ఇక మేము మీ దగ్గరికి వచ్చాం. మీ కంపెనీ దివాలా తీసుకొని వెళ్ళే లోపల మా చర్యలు మేము తీసుకోవాలి కదా. మీరు బ్యాంకులో నుంచి 85 కోట్లు లోన్ తీసుకున్నారు. ఆ 85 కోట్లు మీరు కట్టలేరని మాకు ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది. ఎందుకంటే కొలాప్స్ అయిపోయిన బిజినెస్ తోటి ఇంకా మీరు ఎలా ముందుకు రన్ అవుతారు? మా 85 లక్షలు, 85 కోట్లు మాకు రావాలి అన్నా, మేము ముందుకు వెళ్ళాలి అన్నా మీ ఇంటిని సీజ్ చేయాలనుకుంటున్నాం. సో మీరందరూ కూడా త్వరగా బయటకు వెళ్తే మేము ఇంటిని సీజ్ చేస్తాం అని అనగానే ఒక్కసారిగా పార్వతి, ఒరే అక్షయ్ ఏంట్రా ఇదంతా కూడా, మన ఇంటిని సీజ్ చేయడం ఏంట్రా అని అనగానే పక్కనున్న పల్లవి, అసలు మా బావగారు నిర్ణయాల ద్వారా కంపెనీ ఒక్కసారిగా కొలాప్స్ అయిపోవడం ఏంటండి? మా బావగారికి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, మీరే ఏదో రాంగ్ మిస్టేక్స్ ఇక క్యాలిక్యులేషన్ చేసుకున్నట్టున్నారు. అయినా మా బిజినెస్లు పడిపోవడం ఏంటి? అది ఒక్క రోజులో ఎలా అవుతుంది అని అనగానే, అవుతుంది మేడం, ఎదగాలి, తొక్కాలి, ముందుకు వెళ్ళాలి అని చెప్పేసేసి అతిగా ఆశపడినోళ్ళు ఇలాంటి బిజినెస్లో మార్పులు చేర్పులు చేసుకోవటం ద్వారా వేరే ప్రాజెక్టుల ద్వారా మన చేతిలో మనకి మనమే కన్ను పొడుచుకున్నట్టుగా మన బిజినెస్లను మనమే ఒక్కోసారి లాస్ అవుతాం. ఇదంతా బిజినెస్లో తెలిసిందే కదా, కొత్తగా అంతా కూడా మా నోటి నుంచి చెప్పించాలని చూస్తున్నారేంటి? త్వరగా ఇల్లు ఖాళీ చేయండి, సీజ్ the house అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అవని అయితే అంటుంది. ఒక్కసారిగా అవని రాజేంద్ర ప్రసాద్ని చూసి పల్లవి ఇదేంటిది, ఇదేంటి ఇచ్చింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడండి సార్, మీరు ఇంటిని సీజ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కుదరదు, సీజ్ చేయటానికి వీల్లేదు అని చెప్పంగానే, ఏం మాట్లాడుతున్నారు, సీజ్ చేయొద్దని చెప్పడానికి మీరెవరు అని అనగానే, నేను the great business man Rajendra Prasad వాళ్ళ అబ్బాయి అక్షయ్, అక్షయ్ గారి భార్యను అని చెప్పంగానే, అవునా, అలా అయితే మీకేమైనా ప్రత్యేకమైన హోదాలున్నాయా? మీరు కూడా బయటకు వెళ్లాల్సిందే కదా మేడం, మాతో ఎందుకు డిస్కషన్ చేస్తున్నారు అని అనగానే, ఎక్స్క్యూజ్ మీ, అక్షయ్ గారు ఒక్క నిర్ణయం తీసుకోవడం ద్వారా మా కంపెనీ కొలాప్స్ అయిపోయిందన్నారే, కానీ అక్షయ్ గారి కంపెనీతోటి కొన్ని మిగతా బ్రాంచెస్, కొన్ని కొన్ని కంపెనీస్ టైఅప్ అయినాయి. ఈ టైఅప్ అయినాయి అంతా కూడా గ్రాఫ్ విపరీతంగా పెరిగింది. అంతేకాదు ఇక షేర్ వాల్యూ కూడా పెరిగింది. అవన్నీ కూడా ఎవరెవరివో కాదు, అందులో ఉన్న పార్ట్నర్స్ అంటే మా మావయ్య గారివి, అందులోనూ మావి. సో ఈ కంపెనీని మావయ్య గారు ఇంతవరకు ఒకలా చూసుకుంటే ఇప్పుడు మావయ్య గారు కొత్త కొత్త బిజినెస్లతోటి కేవలం ఈ కంపెనీలో వచ్చిన లాస్ని మేం అడాప్ట్ చేయాలి అనుకుంటున్నాం. కానీ ఇది లాస్ కూడా కాదు, ఒక పక్క మా బిజినెస్ ట్రిక్స్ ఇవన్నీ కూడా అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు మేడం అని అంటూ ఉండగా, ఎస్ సార్, ఇవన్నీ మా బిజినెస్ ట్రిక్స్ అని చెప్తున్నాం కదా, మాకు ఇల్లు సీజ్ చేసే అంత హక్కు ఎవ్వరికి ఇవ్వం, అంత ఛాన్స్ మా మావయ్య గారు కానీ నా భర్త కానీ ఎవ్వరికి ఇవ్వరు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇక ఇందుట్లో ఏదో లాస్ వచ్చిందనుకుంటున్నారు, కానీ ఆ లాస్కి పెట్టిన పెట్టుబడిలో డబల్ ఇన్కమ్, డబల్ ప్రాఫిట్ ఇటు రాజేంద్ర ప్రసాద్ గారు, నేను అంటే అవనిని మేం చేసిన బిజినెస్లో పాయింట్ల ద్వారా మాకు ప్రాఫిట్ ఎక్కువగా వచ్చింది. సో మా బిజినెస్లు ఎప్పటికీ కూడా కొలాప్స్ అవ్వవు, మేము ఏం చేసినా బిజినెస్ ట్రిక్స్ కోసమే ఇదంతా కూడా అని చెప్పేసేసి ఇక అక్షయ్ చేసిన తప్పు మూలాన ఇంకా వాల్యూ పెరిగింది కానీ తగ్గలేదు అని అవని అయితే నిరూపిస్తుంది. మరో కొత్త కంపెనీల ద్వారా, తన మావయ్య గారు అవని చూసుకున్న కంపెనీల ద్వారా. అయ్యో సార్, నిజమే సార్, ఒక్క నిమిషం ఆగండి అని వాళ్ళ ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తారు. ల్యాప్టాప్ని ఓపెన్ చేసిన తర్వాత, అవును సార్, మీ కంపెనీ షేర్స్ అన్నీ కూడా నిజంగానే రాజేంద్ర ప్రసాద్ గారు అవని గారు చెప్పినట్టుగా మిగతావన్నీ కూడా చాలా పెరిగినాయి. ఈ ఒక్క కంపెనీవి మాత్రమే డౌన్ అయినాయి. ఈ ఒక్క కంపెనీని అడ్డు పెట్టుకొని మీ ఇంటిని సీజ్ చేస్తామన్నందుకు మమ్మల్ని క్షమించండి సార్, క్షమించండి అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, పార్వతి ఈ లోకంలోనే ఉన్నావా? కళ్ళు మూసుకొని ఉన్నావా? కళ్ళు తెరుచుకొని ఉన్నావా? ఒకవేళ కళ్ళు మూసుకొని ఉంటే ఇకనైనా కళ్ళు తెరుచుకో. అందరిలాంటి అమ్మాయి కాదు, అందరిలాంటి కోడలు కాదు నా కోడలు. ఏదైనా కష్టాన్ని ముందుగానే గ్రహిస్తుంది. నిర్మోహమాటంగా కోడల్ని మెడ పట్టుకుని ఇంటి నుంచి గెంటేశావు. అదే నా కోడలు రావటం ఒక్క నిమిషం ఆలస్యమైతే కుటుంబం అంతా రోడ్డున పడేది. కాబట్టి నా కోడలు అత్తారింటి గౌరవం గురించే ఏ పనైనా చేస్తుందో అని ఇప్పుడు నిరూపించడం కూడా జరిగింది. ఇంకా మీకు నమ్మించే అవకాశం మాకు లేదు. ఏదో ఒక రోజు కట్ట కట్టుకుని నా కోడలు కాళ్ళ దగ్గరికి వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. పదమ్మా అవని, ఇక నీ మంచితనం అన్నది వాళ్ళకే వదిలేస్తున్నాను. నీ గురించి నేను చెప్పక్కర్లేదు, వాళ్ళంతల వాళ్ళే నీ మంచితనం నీ గొప్పతనం తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే తన కోడల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే నేను చేసిన ఒక మిస్టేక్, అవని చాలా తెలివితేటలతోటి ప్రాఫిట్గా వేరే కంపెనీలోకి టర్న్ ఓవర్ చేసిందంటే అవని చాలా తెలివైంది. కానీ నేను చేసిన మిస్టేక్ నాకే తెలియలేదు. అసలు అవనికి ఎలా తెలిసింది, ఇదంతా ఎలా సాధ్యమైంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, మీకు ఇంకా అర్థం కావటం లేదా అత్తయ్య? మన కంపెనీని రోడ్డున పడేటట్టు ప్లాన్ చేసి చివరి క్షణంలో తనే కాపాడినట్టుగా నటించింది. ఇదంతా కూడా ఆ అవని కుట్ర, మోసం, ఇదంతా కూడా అవని చేస్తున్నదే. మనల్ని ఇంకెన్ని చేస్తుందో, మనం ఇంకెంత ఇదంతా చేయాలని చూస్తుందో అని అనగానే, ఎందుకనో ఈ పల్లవి నాకేమీ చెప్పకోకుండా భారీ కుట్రలు చేస్తుందని అనిపిస్తుంది. పల్లవి, ఇంతకాలం నన్ను డామినేట్ చేయాలనుకుంటున్నావు కదా, కానీ నువ్వు నాకు చెప్పకోకుండా ఏవేవో కుట్రలు చేస్తున్నావు. ఒకప్పుడు అవని అక్క మీదే టార్గెట్ పెట్టిన నువ్వు ఇప్పుడు అక్షయ్ బావగారి కంపెనీ మీద కూడా పెట్టావంటే నీ టార్గెట్ అవని అక్క కాదు అని నాకు ఈజీగా అర్థమైంది. ఇంతకాలం పిచ్చిదానిలాగా ఉన్నాను, కానీ నేనేంటంటే చూపిస్తాను. నీ నిజస్వరూపం ఈ ఇంట్లో వాళ్ళకు తెలిసేటట్టుగా నీతో మంచిగా ఉంటూనే నువ్వెలా అయితే మాట్లాడుతూ వెనక గోతులు తీస్తావో నీకు కూడా నేను అలానే గొయ్యి తీయాలనుకుంటున్నాను అని చెప్పేసి శ్రీయ అయితే కంకణం కట్టుకుంటుంది. పల్లవితో స్మూత్గా మంచిగా మాట్లాడుతూనే నిజస్వరూపం బయట పెట్టే అంత ఇదిగా. అయితే ఇక ఇదిలా ఉండగా రాజేంద్ర ప్రసాద్ మొత్తానికి అయితే రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని, నిజంగానే ఇదంతా కూడా నీకు ఎలా తెలిసిందమ్మా, నువ్వు ఎలా కనిపెట్టగలిగావు అని చెప్పేసి అడుగుతూ ఉండగా, మావయ్య గారు అంటే అది ఇప్పుడు దాకా నేను ఎవరి మీద ఏమీ చెప్పాలి అని అనుకోలేదు, కానీ ఈరోజు మీకు నిజం చెప్పక తప్పటం లేదు మావయ్య గారు అని అనగానే, చెప్పమ్మా ఏంటది అని అంటూ ఉండగా మావయ్య గారు, పల్లవి ఈ ఇంట్లో అడుగు పెట్టింది మన కుటుంబాన్ని కలపాలని కాదు, మూడు ముక్కలు చెయ్యాలని టార్గెట్తోనే ఇంట్లో అడుగుపెట్టింది. అత్తయ్య గారు నన్ను ఇంటి నుంచి గెంటేటట్టు ప్లాన్ చేసింది పల్లవినే, ఆస్తి డాక్యుమెంట్స్ మార్చింది పల్లవినే, ఇక నాలాంటి శారీ కట్టుకుని అత్తయ్య గారిని పైనుంచి కింద పడేయాలి అనుకున్నది కూడా ఆ పల్లవినే. ఈరోజు మన కంపెనీలో ఇంత పెద్ద తప్పు జరిగేటట్టుగా ప్లాన్ చేసింది కూడా పల్లవినే అని అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, పల్లవి మన కంపెనీ రోడ్డున పడేటట్టు చేసిందా అని అనగానే, అవును మావయ్య గారు, యాక్చువల్గా ఇక పల్లవి వాళ్ళ అమ్మ పిన్ని గారు చాలా మంచివాళ్ళు, మీ చెల్లెలు. ఇక మీ చెల్లెలు నిద్రపోతుందేమోననుకొని ఆ చక్రధర్ పల్లవి మన అక్షయ్ గారిని ఎలా నాశనం చేస్తే, ఎటులోంచి ఎటు చేస్తే మనకి చెడు జరుగుతుందా, వాళ్లకు ప్లస్ జరుగుతుందా అని మాట్లాడుకుంటున్నారు. అయితే ఆవిడ వెంటనే ఫోన్ చేసి, అమ్మా నా కూతురు నా భర్త కంపెనీని మోసం చేయాలనుకుంటున్నారు, నేను తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకుని నిద్రపోయాను అనుకొని వాళ్ళ ఇంట్లో మాట్లాడుకోవటం సరిపోయింది, లేకపోతే నేను ట్యాబ్లెట్ నిజంగానే వేసుకుంటే నిద్రపోయేదాన్ని, ఆ దేవుడే లేటుగా ట్యాబ్లెట్ వేసుకునేటట్టు చేశాడు, నేనైతే ఏమీ చేయలేనమ్మా, కానీ నీ భర్తని, నీ అత్తారింటిని, నా పుట్టింటిని కాపాడవలసిన బాధ్యత నీ మీదే ఉందమ్మా, ఏం చేస్తావో చెయ్యమ్మా అని చెప్పేసి ఫోన్ చేసింది. ఇక ఆ తర్వాత అప్పుడు రంగంలోకి దిగానని అవని నిజాలు చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్, నా చెల్లెలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి మన కుటుంబాన్ని నువ్వు కాపాడావమ్మా అవని, ఇప్పుడే వెళ్ళి ఆ పల్లవి సంగతి తేలుస్తాను అని అనగానే మావయ్య గారు, ప్లీజ్ మావయ్య గారు, అత్తయ్య గారు పల్లవి మీద ఎంతగానో హోప్స్ పెట్టుకున్నారు, అసలే మన కన్నయ్య ఎలాంటివాడో మీకు తెలిసిందే కదా, తనని చంపైనా సరే జైల్లోనైనా కూర్చుంటాడు, ఇవన్నీ మనకు అవసరమా చెప్పండి. ఇక మెల్లమెల్లగా పల్లవినే మారుతుంది, పల్లవిని గెంటేస్తే మన కుటుంబం మీద ఇంకా కక్ష పెట్టుకుంటుంది మావయ్య గారు, అందుకోసమే మనం పల్లవి ఏం చేస్తుందో తెలుసుకొని, అసలే తను ఉట్టి మనిషి కూడా కాదు కాబట్టి తను మెల్లమెల్లగా మారేటట్టు మనమే చేయాలి, దయచేసి ఈ నిజం ఎవరికీ చెప్పొద్దు మావయ్య గారు అని అనగానే, అత్తారింటి కుటుంబం గౌరవం ప్రతిష్టలని చెప్పేసి నీ కాపురం ఏమైపోతున్నా పట్టించుకోవటం లేదమ్మా అవని అని చెప్పేసి అనగానే, ఆయన మీద నాకు కోపం లేదు మావయ్య గారు, ఆయన నన్ను అర్థం చేసుకుంటే అదే చాలు అని చెప్పేసి అవని తన మావయ్యతో మాట్లాడుతుంది. అయితే ఉదయాన్నే అవనితో అసలు కంపెనీ డిస్కషన్ చేద్దాము, తనని కూడా జాబ్లోకి తీసుకొని తన పక్కనే ఉండి ఆఫీస్ వ్యవహారాలు చూసుకోవాల్సిందిగా తెలివిగా ప్రవర్తించినందుకు thanks చెప్పుకోకుండా ఒక జాబ్ ఇవ్వాలి అని అక్షయ్ అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ మన అవని మాట్లాడుకుంటున్న ప్రతి మాటను విని తన భార్య గొప్పతనం, మంచితనం తెలుసుకుంటాడు. ఇక మన అక్షయ్ అయితే అప్పటి నుంచి తన భార్యను మనస వాచ కర్మన ప్రేమించడం అయితే మొదలు పెడతాడు. మరి రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? అక్షయ్ నిజం తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks.